హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను నేతి బెల్లం bobbatlu చేసి చూపించబోతున్నాను. ఇలా గనక మీరు చేశారనుకోండి చాలా మెత్తగా వస్తాయి bobbatlu. అండ్ మీకు నేను పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చేసి చూపిస్తాను. ఈ మెజర్మెంట్స్ మీరు యూజ్ చేశారనుకోండి మీకు పూర్ణము మిగలదు, మైదా కూడా మిగలదు, రెండు ఈక్వల్గా ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని మైదా వేసుకోవాలి. నేను ఇక్కడ ఏడు వందల యాభై గ్రాములు మైదా తీసుకున్నాను, అంటే కేజీ కన్నా తక్కువ అనమాట. పావుల్లో అయితే మూడు పావులు వస్తాయండి. అలాగే మూడు పావులు తీసుకున్నాను కాబట్టి నేను మైదా మూడు టీ స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకున్నాను. బొంబాయి రవ్వ వేసిన వల్ల పై లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే ఒక వన్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువే ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసుడి వాటర్ తీసుకొని అందులోని నేను ఇక్కడ బెల్లం పౌడర్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర బెల్లం పౌడర్ లేదనుకోండి, మీరు షుగర్ అంటే పంచదారైనా వేసుకోవచ్చు. ఒక two to three teaspoon వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ నీళ్ళతోనే మనం పిండిని తడుపుకోవాలన్నమాట. సో ఈ పంచదార నీళ్ళతో కలుపుకున్న వల్ల ఏమవుతుందంటే పై లేయర్ అనేది చప్పగా లేకుండా కొంచెం స్వీట్నెస్ వస్తుంది. అండ్ bobbattu తింటున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. అండ్ మెత్తగా తడుపుకోవాలండి. అంటే చపాతీకి పిండి ఎలా తడుపుకుంటామో అలా కాకుండా కొంచెం అంటే చేతికి అంటాలన్నమాట, పిండి అంటినట్టు ఉండాలన్నమాట. అలా కలుపుకుంటేనే ఈ bobbatlu అనేది మెత్తగా వస్తుంది. సో ఇది చాలా మెయిన్ పార్ట్ అండి. నార్మల్గా కొంతమంది కొంచెం గట్టిగా కలిపేసుకుంటారు పిండి, అలా కాకుండా మెత్తగా కొంచెం చేతికి అంటినట్టు అనమాట. మీరు వీడియోలో చూసారు కదా, అలానే కలుపుకోవాలి. పిండి కలుపుకున్నప్పుడు మీరు కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకుని కూడా కలుపుకోవచ్చు. సో ఇలా పిండి బాగా కలిపిన తర్వాత ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలాలన్నమాట, లేదనుకోండి పిండి డ్రై అయిపోద్ది. సో పిండి అనేది కిందకు ఉండాలి, ఆయిల్ అనేది పైకి ఉండాలి. హాఫ్ కప్పే ఆయిల్ వేసుకోవాలని ఏమీ లేదండి, మీరు కావాలంటే కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. బట్ పిండి అనేది ఆయిల్ కన్నా కింద ఉండాలి అంతే. ఇలా కొంచెం ప్రెస్ చేసుకొని అండ్ ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ పిండి కలపకండి, పీస్ పీసులుగా అయిపోద్ది అనమాట. సో ఆయిల్ వేసిన తర్వాత అస్సలు టచ్ చేయకూడదు. మూత పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు గంటల వరకు పక్కన పెట్టేసుకోండి. మీ దగ్గర టైం ఉందనుకోండి ఐదు గంటల వరకైనా పక్కన పెట్టుకోవచ్చు. ఎంత చక్కగా ఈ పిండి నానుతుందో అంత రుచిగా అంత మెత్తగా వస్తాయి bobbatlu. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని రెండు వందల యాభై గ్రాములు శనగపప్పు వేసుకోవాలి, అంటే పావు అనమాట. ఏడు వందల యాభై గ్రాములు మనం మైదా తీసుకుంటే రెండు వందల యాభై గ్రాములు శనగపప్పు తీసుకోవాలి. అప్పుడే ఈక్వల్గా సరిపోతుందండి, ఏది మిగలదనమాట. ఒక రెండు సార్లు పప్పు కడిగిన తర్వాత ములిగినంత నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఒక గంట పాటు ఈ పప్పుని నానబెట్టుకోవాలి. గంట అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, పప్పు చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వరకు ఉంచుకోవాలి. మరీ మెత్తగా మాత్రం ఈ పప్పుని కుక్ చేసుకోకూడదు. సో మూడు విజిల్స్ తర్వాత మీకు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలన్నమాట.
మీరు ఒక బద్ద పట్టుకొని ఇలా ప్రెస్ చేశారనుకోండి, లోపల చిన్న పలుకు అనేది ఉండాలి, మరీ మెత్తగా పేస్ట్ లాగా మాత్రం అవ్వకూడదు. సో ఇలా ఉందనుకోండి పర్ఫెక్ట్గా పప్పు ఉడికిపోయినట్టే. ఇప్పుడు కన్నాల బుట్ట తీసుకొని అందులోని పప్పు అంతా వేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ అంతా ఉంది కదా, అది పోతుందనమాట. ఇది కొంచెం డ్రై అవ్వాలి, అంటే మరీ డ్రై అవ్వకూడదండి, కొంచెం వాటర్ అంతా పోవాలన్నమాట అంతే. అండ్ ఈ వాటర్ వేస్ట్ కూడా అవ్వదండి. ఇందులో మీరు కొంచెం ఉప్పు, మిరియాల పౌడర్ వేసుకొని పిల్లలకి ఇచ్చారనుకోండి, మంచి సూప్ కూడా అయిపోతుంది, హై ప్రోటీన్ సూప్ అనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఆ కుక్కర్లోనే నేను ఈ పప్పు అంతా షిఫ్ట్ చేసుకున్నాను. పదిహేను నిమిషాల తర్వాత మీరు చక్కగా మ్యాష్ చేసుకోవచ్చు, లేదనుకోండి మిక్సీ జార్లో వేసుకొని కూడా చక్కగా ముద్దగా చేసుకోవచ్చు. అంటే వాటర్ ఏమి యాడ్ చేయకుండానే మిక్సీ చేసుకోవాలి, పలుకేమీ లేకుండా చూసుకొని చక్కగా మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏ కప్తో మనం శనగపప్పు తీసుకున్నామో, అంటే పావు తీసుకున్నాం కదా శనగపప్పు, సో బెల్లం కూడా పావు వేసుకోవాలి. పావు కన్నా ఒక పిడికిడి బెల్లం ఎక్కువ వేసుకోండి, స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక రెండు మూడు టీ స్పూన్లు నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ పైన పెట్టుకొని లో ఫ్లేమ్లో ఈ బెల్లం అంతా మెల్ట్ అయిన వరకు మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. సపోజ్ అడుగంటేస్తుంది, మాడిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి అనిపిస్తే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. బట్ వాటర్ వేయకుండా కూడా మీరు చేసుకోవచ్చు. మధ్య మధ్యన కొంచెం నెయ్యి అప్లై చేస్తూ ఉండండి. నెయ్యి వేసారనుకోండి మీకు స్టిక్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఇది మధ్య మధ్యన కలుపుతూనే ఉండాలండి, లేదనుకోండి అడుగు పట్టేస్తుంది. బెల్లం అంతా మెల్ట్ అయ్యి కొంచెం దగ్గర అయిన వరకు మీరు చక్కగా ఈ పప్పుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక వన్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు వేసారనుకోండి స్వీట్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూడండి బెల్లం అంతా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా నేను ఈ కుక్కర్ సైడ్స్కి రాసుకున్నాను, ఎందుకంటే తొందరగా చల్లగా అయిపోద్ది కాబట్టి. సో చల్లగైన తర్వాత మళ్ళీ మీరు కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి ముద్దలాగా చేసుకోవాలన్నమాట, కొంచెం సాఫ్ట్గా పిండి ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ముద్ద తీసుకొని మీరు ఏ సైజులో bobbatlu చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో పిండి ముద్దలు అంటే ఉండల్లాగా చుట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ మీడియం సైజ్ ఉండలే చుట్టుకున్నాను, మరీ చిన్నవైతే చేసుకోకండి, కొంచెం మీడియం అయినా పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చు. ఇలా ఉండలన్నీ చుట్టిన తర్వాత ఒక రొట్టెల పీట తీసుకొని దానిపైన ఇలా బటర్ పేపర్ పెట్టుకోవాలి. బటర్ పేపర్ నేను ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను, మీరు కావాలంటే స్క్వేర్గా కూడా ఉంచుకోవచ్చు. కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. అలాగే ఇది నాలుగు గంటలు చక్కగా నానిపింది కదా మైదా. ఇప్పుడు కొంచెం మైదా తీసుకొని ముందు మైదాని ఇలా స్ప్రెడ్ చేయాలన్నమాట. అండ్ బటర్ పేపర్ కూడా మనం ఆల్రెడీ నెయ్యి రాసున్నాం, నెయ్యి కంపల్సరీ రాసుకోవాలి. ఇప్పుడు ఈ ఉండ పెట్టుకొని మొత్తం కవర్ చేసుకోవాలి ఈ మైదాతోని. మరీ మైదా ఎక్కువ తీసుకోకండి, ఉండ ఎంత సైజు ఉందో అంతకన్నా కొంచెం ఎక్కువ మైదా తీసుకోవాలి. ఎక్కువ మైదా తీసుకున్నారనుకోండి మీరు తింటున్నప్పుడు మైదా ఫ్లేవర్ ఎక్కువ వస్తుందన్నమాట. అందుకే ముందు చేత్తోని లైట్గా లాగా స్ప్రెడ్ చేసుకోవాలి, చిన్న అట్టులా చేసుకోవాలన్నమాట. సో తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది nethi bobbatlu కాబట్టి మీరు మీకు nethi bobbatlu వద్దు అనుకుంటే కొంచెం ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులు నెయ్యి అప్లై చేసిన తర్వాత ఒక పాలిథిన్ కవర్ తీసుకొని ఈ బొబ్బట్టు పైన పెట్టుకోవాలన్నమాట.
కింద కూడా మీరు పాలిథిన్ కవర్ యూజ్ చేయొచ్చు, బట్ అంత పర్ఫెక్ట్గా bobbattu రాదండి. అందుకే మీరు కింద అనేది బటర్ పేపర్ పెట్టండి, పైన అనేది మీరు ఈ పాలిథిన్ కవర్తోనే స్ప్రెడ్ చేయండి, ఈజీగా అయిపోద్ది అనమాట. మీరు ఏ ఏ సైజులో bobbatlu చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో bobbatlu ఈజీగా చేసుకోవచ్చు. స్టఫ్ కూడా బయటికి రాగద్దు, చాలా ఈజీగా అయిపోద్ది. మీ చెయ్యి కూడా అంతగా నొప్పేయదనమాట. సో చూడండి ఎంత పెద్ద bobbattu అయ్యిందో, అలా స్ప్రెడ్ చేసుకోవచ్చు మనం. సో ఇప్పుడు ఈ పాలిథిన్ కవర్ తీసుకొని bobbattu ఇప్పుడు మనం కాల్చుకోవాలి, అంతే. సో ఈజీగా అయిపోద్దని మీకు చూపిస్తాను చూడండి. ఒక తవా తీసుకొని తవా బాగా హీట్ అయిన తర్వాత కొంచెం నెయ్యి అప్లై చేయండి. హీట్ అయిన తర్వాతే మీరు ఈ bobbattu వేసుకొని బటర్ పేపర్ మెల్లిగా తీసేసుకోవాలన్నమాట, అంతే. ఇది చాలా సన్నంగా వస్తుంది అట్టు, అంటే ఒక bobbattu పెద్ద అట్టు వస్తుందన్నమాట. అండ్ ఫ్లేమ్ని హైలోనే ఉంచుకొని ఈ bobbattu కాల్చుకోవాలి. మరీ తవా బాగా హీట్ అయిపోయి పొగల్లా వస్తుంది అనుకోండి, అప్పుడే మీరు ఫ్లేమ్ని కొంచెం తగ్గించండి. సో మధ్య మధ్యన కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ బొబ్బట్టుని కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు కాల్చుకోవాలి, అంతేనండి. రెడీ అయిపోయింది నేతి బెల్లం bobbatlu. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా చేయడం, మెత్తగా దూదుల్లా ఉంటాయండి. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. అలాగే మన ఛానల్లో గోధుమ పిండితో కూడా నేను bobbatlu చేసి ఉంచానండి, డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడతాను. మీకు మైదా ఇష్టం లేదనుకోండి, అది కూడా మీరు ట్రై చేయొచ్చు. గోధుమ పిండితో bobbatlu చాలా చాలా మెత్తగా వస్తాయి, మీరు ఒకసారి ట్రై చేయండి ఇప్పటివరకు మీరు అలా ట్రై చేయకపోతే. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీరు ఏం చేయాలి, ఒక లైక్ చేయాలి, షేర్ చేయాలి, కమెంట్ చేయాలి. అండ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.